అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నాలుగు లేబర్ కోడ్ల అమలును నిరసిస్తూ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఈ దేశంలో నాలుగు లేబర్ కోడ్లు అమల్లోకి వచ్చాయి. ఈ అమలును ఆపివేయాలి. ఇది అత్యంత దుర్మార్గమైంది, అమానుషమైంది, కష్టపడి పనిచేసే వాళ్ళకి హక్కులు లేకుండా చేసేది. వీటిని ఉపసంహరించాలని చెప్పి ఈరోజు దేశంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఇట్లాంటి ధర్నా కార్యక్రమాలు అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర జరుగుతున్నాయి. మన రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఇదే రకమైనటువంటి ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకోసం ఈ ధర్నాలు చేస్తూ ఉన్నాము? ప్రధానమంత్రి ఏమో స్వాతంత్రం తర్వాత ఎప్పుడూ లేనంత గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని మేం చేశాము అని చెప్పి ప్రధానమంత్రి ఒకవైపున ప్రకటన చేశాడు. అదే మాదిరి ఈ కన్సర్న్ మినిస్టరు మాండవ్య అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా ఏమని చెప్పాడంటే, ఇప్పుడు దాకా కార్మిక వర్గం పడినటువంటి కష్టాలకి ఇది ఒక పరిష్కారం లేబర్ కోడ్స్ అని చెప్పి చెప్పాడు. పత్రికలన్నీ కూడా మీరందరూ చూసుంటారు. ఇరవై రెండో తారీఖున వచ్చినటువంటి పత్రికల్లో వార్తలు కనుక మీరు చూస్తే, ఈనాడు పత్రిక చూస్తే సామాజిక భద్రత, ఇన్సూరెన్స్ విధానం, ఆఖరికి యజమాని కనపడినటువంటి గిగ్ వర్కర్లకు కూడా అద్భుతమైనటువంటి భద్రతని, భరోసాని నరేంద్ర మోడీ ప్రభుత్వం కల్పించిందని చెప్పి ఈనాడు పత్రిక రాసింది, ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది, లేదా పెద్ద పెద్ద మీడియా సంస్థలన్నీ కూడా చాలా గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ప్రకటి ప్రకటించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి చెప్పారు. మన వాళ్ళు కూడా చాలామంది తెలియకుండా ఆ వార్తలన్నింటినీ కూడా షేర్ చేశారు. ఓహో, ఏదో చాలా గొప్ప పని జరిగిపోతుంది. గొప్ప పని కాదు, కార్మికుల గొంతు మీద కత్తి పెట్టి మేము కోసేయబోతున్నాము అని చెప్పేది ఈ నాలుగు లేబర్ కోడ్స్. ఇప్పటి వరకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా అదృశ్యమైపోయినాయి. ఏమిటా హక్కులు అని చెప్పి మీకు అందరికీ డౌట్ ఉండొచ్చు. సమ్మెకు పోవాలనంటే మనము పద్నాలుగు రోజుల ముందు సమ్మె నోటీస్ ఇస్తాం. అది ఆటో డ్రైవర్ కావచ్చు, హమాలీ కార్మికుడు కావచ్చు, బిల్డింగ్ కార్మికుడు కావచ్చు, కలెక్టర్ ఆఫీసులో పనిచేసే సిబ్బంది కావచ్చు, అది కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వమా, ఫ్యాక్టరీలో పనిచేసేవాడా, హోటల్లో పనిచేసేవాడా, లేదా ఒక పది మంది ఆఖరికి ఐదు మంది పనిచేసే చిన్న సంస్థలోనైనా పద్నాలుగు రోజుల ముందు ఒక నోటీస్ ఇచ్చి సమ్మెకపోతే అది చట్టబద్ధమైనటువంటి సమ్మె.
రాజ్యాంగంలోనే పేర్కొనబడింది లేదా చట్టాల్లో పేర్కొనబడింది. కార్మికులు తమ కష్టాన్ని చెప్పుకోవడానికి పద్నాలుగు రోజుల ముందు నోటీస్ ఇచ్చి పనులన్నీ ఆపేస్తే సుప్రీంకోర్టు కూడా మన మీద చర్య తీసుకోవడానికి వీల్లేదు, ఎవరు కూడా ప్రశ్నించడానికి వీల్లేదు. ఇది ఇప్పటిదాకా ఉన్నటువంటి హక్కు. పంతొమ్మిది వందల ముప్పైలో పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడినటువంటి చట్టాల ఆధారంగా ఈ రకమైనటువంటి హక్కుని మనం గత డెబ్బై ఐదేళ్లుగా ఈ హక్కును మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అని చెప్పి నరేంద్ర మోడీ మాండవ్య చెప్పిన దాంట్లో ఉన్న విషయం ఏంటంటే, అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి, అరవై రోజుల తర్వాతనే సమ్మెకి పోవాలి, ముందు సమ్మెకి పోవడానికి వీల్లేదు. అరవై రోజుల్లో పొరపాటున మన కష్టాన్ని తట్టుకోలేక నువ్వు సమ్మె గనక ఒక రోజు పోతే ఎనిమిది రోజుల జీతం కట్ చేయాలి. ఇది ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో నేను తేడా చెప్తున్నా మీకు అర్థం కావడానికి. ఎనిమిది రోజుల జీతం కట్టు. ఇంకా కోపం వచ్చిందనుకో కార్మికుల మీద కేసులు పెట్టి జైలుకి పంపించవచ్చు. మా బోటోళ్ళు సిఐటినో ఏఐటిసియో లేదా ఐఎఫ్టియో లాంటి సంఘాలు వీటికి నాయకత్వం వహిస్తే ఆ నాయకుల మీద కేసులు పెట్టి జైలుకి పంపించవచ్చు. ఆ సంఘాన్ని రిజిస్ట్రేషన్ రద్దు చేయొచ్చు. ఆ సంఘాన్ని ఒక గుర్తింపే లేకుండా చేయడానికి కూడా ఈ లేబర్ కోడ్స్లో ఉంది. ఎంత ప్రమాదకరమైనటువంటి పద్ధతులు ఉన్నాయో ఈ ఒక్కటి మీకు వినిపిస్తే అర్థమైంటుంది అనుకుంటా. ఇట్లాంటివే మొత్తం సామాజిక భద్రత అని చెప్పారు. గ్రాట్యుటీ ఐదేళ్లు పనిచేసిన వాళ్ళకి గ్రాట్యుటీ ఇప్పటిదాకా ఉంది. రాబోయే రోజుల్లో సంవత్సరం పనిచేసిన గ్రాట్యుటీ ఇస్తాము అని చెప్పి చెప్పారు. గ్రాట్యుటీ ఎట్లా ఇస్తారనేది యజమాని దగ్గర పనిచేసే వాళ్ళకి అందరూ కూడా చాలా మందికి తెలుసు. కానీ ఈ రోజున నిర్ణయించిన పద్ధతి ఏంటంటే సంవత్సరం రోజుల పాటు పనిచేసి ఉండాలి. సంవత్సరం రోజుల పాటు పనిచేసి ఉండడానికి పద్ధతి ఏంది? పద్ధతి ఏంటంటే ఏదో ఒక కాగితం ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి మన రుయా హాస్పిటల్ నుంచి మన వాళ్ళు ఇక్కడికి వచ్చి వర్కర్లు ఇక్కడ ఉన్నారు. అదే మాదిరి మెడికల్ రెప్స్ ఉన్నారు. ఇక రకరకాల సంస్థల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీకు కాగితం ఉండాల. కాగితం ఉంటుంది. ఆ కాగితం ఏమని ఇస్తాడు? ఏమని ఇస్తాడంటే నువ్వు నా దగ్గర పని చేస్తాను అని ఇస్తాడు. పని చేస్తాను అని చెప్పి ఇచ్చింది ఎన్ని రోజులు? దానికే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని పేరు పెట్టాడు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని అంటే దాని అర్థం ఏంటంటే నెల రోజులు పెట్టుకోవచ్చు, పదహైదు రోజులు పెట్టుకోవచ్చు, రెండు నెలలు పెట్టుకోవచ్చు, ఆరు నెలలు పెట్టుకోవచ్చు. ఇక జీవితంలో వర్కర్ అనేవాడికి కేంద్ర ప్రభుత్వంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, ప్రైవేట్ సంస్థల్లో కానీ, పరిశ్రమల్లో కానీ పర్మనెంట్ అనే పదం ఎత్తడానికి వీలైనటువంటి దుర్మార్గమైన లేబర్ కోడ్ అనే విషయాన్ని ఈ సందర్భంలో మీకు అర్థం కావడానికి విషయాలని నేను చెప్తున్నాను.
ఈ రోజున సమ్మె హక్కు లేకుండా ఇక జీవితంలో అప్రెంటిస్ అనేది ఒక విధానం. అప్రెంటిస్ అని అంటే నలభై ఐదు రోజుల పాటు పని నేర్చుకుంటే నలభై ఆరో రోజు నుంచి నీకు ఏదో ఒక రకమైనటువంటి రెగ్యులరైజేషన్ ఇవ్వాలి. అది ఇప్పటిదాకా ఉండే చట్టం. రెండు వందల నలభై రోజుల పాటు కంటిన్యూగా పనిచేస్తే పర్మనెంట్ చేయాలనేది రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి ఒక హక్కు, చట్టంలో పేర్కొన్నటువంటి హక్కు. రెండు వందల నలభై రోజులు పనిచేస్తే ఆటోమేటిక్గా రెగ్యులరైజ్ చేయాలని. ఎక్కడన్నా రెగ్యులరైజ్ చేస్తున్నారా? రుయా హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు ఎన్ని రోజులుగా పనిచేస్తున్నారు? సంవత్సరాల తరబడి పనిచేస్తున్నారు. టీటీడీలో పనిచేసే వాళ్ళు ఎన్నేళ్ళుగా పనిచేస్తున్నారు? సంవత్సరాల తరబడి పనిచేస్తున్నారు. అన్ని చట్టాలు ఉన్నప్పుడే పర్మనెంట్ చేయనటువంటి వాడు ఈ చట్టాలన్నీ రద్దు చేసి ఇప్పుడు లేబర్ కోడ్ అనే పేరు పెట్టేసి దీంట్లో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే పేరు పెట్టేసి నీకు ఎప్పుడు నచ్చుతుందో అప్పుడు పెట్టుకో, ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు తీసేయని చెప్పి హక్కు ఇచ్చిన తర్వాత సంవత్సరం పాటు కంటిన్యూగా నీకు ఉద్యోగం ఇచ్చి, నీకు ఒక కాగితం ఇచ్చి, నీకు అవసరమైనటువంటి ఇన్సూరెన్స్ కల్పించి ఇవన్నీ చేస్తాడా? నాకు ఆరు నెలలు ఉద్యోగం కావాలా, నువ్వు వస్తావా అని చెప్తాడు. రేపటి నుంచి ఎదుర్కోబోయే సమస్యలు ఇవన్నీ చాలా మందికి అర్థం కావడం లేదు. లేబర్ కోడ్లు అంటే మనకు సంబంధం లేదని చెప్పి అనుకుంటున్నారు. ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ కార్మికులకి, అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్ళకి, క్యాజువల్గా పనిచేసే వాళ్ళకి, పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళకి, ఆఖరికి ఆటో డ్రైవర్లు, బిల్డింగ్ వర్కర్లు, హాకర్సు, స్కీమ్ వర్కర్లు అందరి మీద దీని ఎఫెక్ట్ పడబోతా ఉంది. రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి హక్కు లేని దౌర్భాగ్యకరమైనటువంటి జీవితాల్ని అనుభవించే రోజులు ఈ దేశంలో నలభై కోట్ల మంది కార్మిక వర్గానికి వచ్చిందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ చాలా మందికి తీవ్రత అర్థం కావడంలే, చాలా మంది అధికారులకి అర్థం కావడంలే. ఏంది లేబర్ కోడ్లు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏమి లేబర్ కోడ్లు అని అంటే మీరు ఎందుకు అంత కోప్పడిపోతున్నారు, ఎందుకు అంత పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలంటున్నారు, బాగుందని చెప్పి అందరూ చెప్తున్నారు కదా. ప్రభుత్వమే ఒక హక్కు మీకు ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వమే చెప్తుంది కదా, మీకెందుకు అంత కోపం వస్తుందని చెప్పి కొంతమంది అధికారులు చెప్తున్నారు. ఈ విషయం దాని తీవ్రత, దాని లోతు అర్థం కానటువంటి వాళ్ళందరూ కూడా ఈ రకమైనటువంటి అర్థం పర్థం లేనటువంటి వ్యాఖ్యానాలు, లేదంటే అర్థం పర్థం లేనటువంటి అనుమానాలు, సందేహాలు, తెలిసి తెలియనటువంటి ఇవి చేస్తున్నారు. బీజేపీ వాళ్ళు ఒకవైపున వాళ్ళ నాయకులు, వాళ్ళ తరపున ఉన్నటువంటి జర్నలిస్ట్ అందరూ ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ, ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి అద్భుతమైనటువంటి చట్టాన్ని ఈ నరేంద్ర మోడీ గారు తెచ్చారు. ఇది చట్టం కూడా కాదు, కోడ్స్. కోడ్స్ అంటే మీకు తెలుసు కదా, స్మృతి దాన్ని ఒక గుర్తులాగనమాట. అది ఒక గుర్తు. కోడ్ అని అంటే చట్టం కూడా కాదు. అమలు చేస్తే అమలు చేయొచ్చు, అమలు చేయకపోతే పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అమలు చేయకపోతే గతంలో ఏముండేది? కనీస వేతనం అనేది నిర్ణయించిన దాన్ని అమలు చేయకపోతే గతంలో ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటిది ఏమంటే జైలుకి పంపించవచ్చు.
ఇప్పుడు జరిమానా వేయచ్చు. అంటే జరిమానా కట్టడానికి ఎంత జరిమానా వేస్తారు? ఏమన్నా వాళ్ళ ఆస్తులన్నీ రాసుకుంటారా? వెయ్యి రూపాయలు జరిమానా, మహా పెద్ద తప్పిదం అంటే పదివేలు జరిమానా. వెయ్యి రూపాయలకి పదివేలకి కార్మికుల కష్టాన్ని ఈరోజు ఏమన్నా పట్టించుకుంటారా? పది రెట్లు జరిమానా అంటాడు. జీతానికి మించి పది రెట్లు జరిమానా అని అంటే గతంలో ఉన్నటువంటి పద్ధతికి ఇప్పుడున్నటువంటి పద్ధతులకి ఏ మాత్రం పొంతన లేనటువంటి పరిస్థితి. అందుకనే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి చెప్పినాడు గతంలోనే, ఈ లేబర్ కోడ్స్ అనేది అమలు.